నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
తల్లిదండ్రుల సమావేశంలో ఉపాధ్యాయుడైన అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు చదువుతోనే విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాట అవుతుందని, దానికి తల్లిదండ్రులు నిరంతరం కృషి చేయాలని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పిలుపునిచ్చారు. గురువారం గొలుగొండ మండలం ఏఎల్పురం జడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు పదమూడు వేల రూపాయలు చొప్పున అరవై ఏడు లక్షల మందికి అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఈ ఏడాది టెన్త్ పబ్లిక్ పరీక్షల్లో ఐదు వందల పైబడి మార్కులు సాధించే ప్రతి విద్యార్థికి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు చొప్పున తల్లుల ఖాతాలో జమ చేయనున్నట్లు తెలిపారు. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టి విద్యార్థులు మరింత ఉన్నత శిఖరాలకు అవరోధించేలా, పోటీ ప్రపంచంలో రాణించేలా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని అయ్యన్న కొనియాడారు. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు నిరంతరం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ముఖ్యంగా టీవీలు, సెల్ ఫోన్లు దూరంగా ఉంచేలా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యార్థి దశలో పిల్లలు చెడు వ్యసనాలకు బానిస కాకుండా తల్లిదండ్రులు నిరంతరం ఆయా పాఠశాలలు, కళాశాలల్లో సందర్శించి పిల్లల చదువులు ఏ విధంగా ఉన్నాయో అని ఆరా తీస్తూ మీ పిల్లలను క్రమశిక్షణతో పెంచుకుని దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ శ్రీనివాసరావు, జనసేన పార్టీ నర్సీపట్నం ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, స్థానిక సర్పంచ్ లోచల సుజాత, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు అడిగట్ల అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, పాఠశాల హెచ్ఎం కృష్ణాప్రసాద్, ఎంఈఓలు Satyanarayana Murthy, school committee chairman Lagudu Raju Naidu తదితరులు పాల్గొన్నారు.
మూడు వేల ఐదు వందల యాభై ఒక్క మంది ఉన్నారమ్మా. మూడు వేల ఐదు వందల యాభై ఒక్క మంది. వీరికి సంవత్సరానికి నాలుగు కోట్ల అరవై ఒక్క లక్ష ఇస్తున్నాం నర్సీపట్నం మండలంలో. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీకి వస్తే మున్సిపాలిటీలో వస్తే ఐదు వేల నలభై రెండు మంది ఉన్నారు. వీరికి ఆరు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం సంవత్సరానికి. అలాగే నాతవరం మండలం ఏడు వేల నూట నలభై మంది ఉన్నారు, వీరికి తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం సంవత్సరానికి. అలాగే గొలుగొండ మండలం, మీ మండలం ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారు, వీరికి ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల మందికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇస్తున్నాం. అలాగే మాకారపాలెం మండలం ఉంది, ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది పిల్లలు ఉన్నారు, దీంట్లో వీరికి ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మన పిల్లలకి సంవత్సరానికి ఈ పథకం కింద ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఇస్తున్నాం. లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని వారందరికీ కూడా అన్నమాట ప్రకారంగా పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తూ ఉన్నాం, పదమూడు వేల రూపాయలు వేసాం. రెండు వేల రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది ఈ స్కూల్కి. దానికి ఎందుకే రెండు వేల రూపాయలు ఎందుకు వేసామంటే దీంట్లో స్కూల్లో శుభ్రంగా ఉండాల. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ టాయిలెట్స్కి వెళ్తే వాసన, స్కూల్ శుభ్రంగా ఉండదు, ఆ తుడిసి వాళ్ళ జీతాలు ఇవ్వట్లేదు. అంచేది ఈ రెండు వేల రూపాయలు ఆ అకౌంట్లో వేసి ఆ డబ్బుతో స్కూల్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచడం కోసం అని చెప్పి ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా చూసుకుంటే మన ఈవేళ ఇంట్లో ఒక తల్లిదండ్రులకు ఒక ఒక పిల్లలు ఉంటే పిల్లలు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారమ్మా. అంటే ఒక పిల్లడు ఉన్నవాడు, ఒక పిల్లడు ఉన్నాడు వాళ్ళకి తల్లిదండ్రులకి. అటువంటి వాళ్ళు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద పద్నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది ఉన్నారు. ఇంట్లో ముగ్గురు పిల్లలు, కొంతమంది ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిదండ్రుల పిల్లలు ఈ రాష్ట్రంలో రెండు లక్షల పదివేల మంది ఉన్నారు. అంటే ఫ్యామిలీ ప్లానింగ్ బాగానే చేస్తున్నారు.
ఒక పిల్లడు ఉన్నవాడు పద్దెనిమిది లక్షలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నవాడు రెండు లక్షల మంది ఉన్నారు. అంటే కంట్రోల్ బాగానే చేస్తున్నారు, దాంట్లో చాలా సంతోషం. ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నవాళ్ళు, కొంతమంది నలుగురు పిల్లలు ఉన్నారు, ఇంకా అదే పని. రాష్ట్రం మొత్తం మీద ఇరవై వేల మంది ఉన్నారు, ఇరవై వేల మంది ఉన్నారు నలుగురు పిల్లలు ఉన్నారు. లెక్క చెప్పాలని చెప్తాను మీకు. తర్వాత క్యాస్ట్ వైజ్ వద్దులేండి అవన్నీ. ప్రైవేటు విద్యార్థులు, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఇరవై ఒక్క లక్ష అరవై ఏడు వేల మంది ఉన్నారు ప్రైవేట్ స్కూల్లో. మనది గవర్నమెంట్ స్కూల్. గవర్నమెంట్ స్కూల్లో ఇరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మంది ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్లో ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. ఎయిడెడ్ స్కూల్లో అరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈవేళ తల్లికి వందనం అమౌంట్ వేస్తున్నారు గవర్నమెంటు. పట్టుకోండి సార్, ఈ విషయం మీకు తెలియాలా? ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న పనులు కూడా మీకు తెలుస్తుంటే తప్పించి ఏం చేస్తారో ఏం చేయాలో తెలియదు. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వస్తే అన్ని హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది ఈవేళ. అన్ని హై స్కూళ్ళు, రాష్ట్రంలో ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయో అన్ని హై స్కూల్లో ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నాయి, మీ ఊళ్ళోనే కాదు. ఎందుకు ఈ మీటింగ్ అంటే ఎంతసేపు ప్రభుత్వం బాధ్యత, మాస్టర్ల బాధ్యత అంటున్నారు, కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను. కొంతమంది బాధపడతారు, నా మాటలు వింటే కొంచెం గుచ్చుకున్నట్టుంటాయి. కొంతమంది బాధపడి బాధపడని బాధపడిన కానీ అసలు మీ బాధ్యత ఏంటో నాలుగు ముక్కలు చెప్తాను నేను. ఈవేళ ఈ కార్యక్రమం ఉందిగా, ఇది గవర్నమెంట్ ఉంది కాబట్టి, గవర్నమెంట్ మాట ఇచ్చారు కాబట్టి ఇది కార్యక్రమం చేస్తారు, అది కాదు ముఖ్యం. ఈవేళ తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఏమన్నారంటే, మా ప్రభుత్వం వస్తే వీరందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు. దాని ప్రకారంగా ఈవేళ రాష్ట్రం మొత్తం మీద ఆ మాట ప్రకారంగా ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను తప్పించి తప్పులు రాయకండి. ఏంటంటే ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. రాష్ట్రం మొత్తం మీద అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నామమ్మా.